నమస్కారం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాఘమాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా పరమశివుణ్ణి గంధం రాసిన మారేడు దళాలతో అర్చన చేస్తే శివానుగ్రహంతో పాటుగా లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ధనకనక వస్తువాహన ప్రాప్తిని అందిపుచ్చుకోవాలన్నా, శివానుగ్రహం వల్ల ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలన్నా మాఘమాసంలో శివరాత్రికి ముందొచ్చేటటువంటి శుక్రవారం సందర్భంగా పరమశివుణ్ణి గంధం రాసిన మారేడు దళాలతో పూజించాలి. శివార్చనలో మారేడుకు విశేషమైన ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మారేడు దళం గొప్పతనం గురించి అనేక ప్రామాణిక గ్రంథాలలో అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది. శతపథ బ్రాహ్మణం అనే పేరు కలిగినటువంటి ప్రామాణిక గ్రంథంలో ప్రజాపతి శరీరంలో మజ్జ నుంచి మారేడు ఆవిర్భవించిందని చెప్పారు. అలాగే పద్మపురాణం ప్రకారం రైవత అనే పేరు కలిగిన మన్వంతరంలో అనేక వేల సంవత్సరాల పాటు మారేడు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుని లక్ష్మీదేవే మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని వర్ణించారు. ఇలా మారేడు గురించి అనేక గ్రంథాల్లో చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే మాఘమాసంలో మారేడు చెట్టు కింద ఎవరికైనా అన్నదానం చేసినట్లయితే కోటి మందికి అన్నదానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి మారేడుకుంటుంది. ఇంటి ఆవరణలో తులసి కోటలో తులసి మొక్క పక్కనే ఒక మారేడు మొక్కను కూడా ఏర్పాటు చేసుకొని ఆ మారేడు మొక్క మొదట్లో పృథ్వీలింగం అంటే మట్టితో తయారు చేయబడిన శివలింగాన్ని ఉంచి దానికి అభిషేకం చేసుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే మారేడు దళాలు కింద పడినా కూడా పూజార్హతను కలిగి ఉంటాయి. కింద పడినటువంటి మారేడు దళాలను నీళ్లతో కడుక్కొని పూజకు వినియోగించుకోవచ్చు. ఒకసారి పూజ చేసినటువంటి మారేడు దళాలు మళ్ళీ కూడా పూజకు వినియోగించుకోవచ్చు. ఒకసారి మారేడు దళాలతో పూజ చేసిన తర్వాత మళ్ళీ మారేడు దళాలు అందుబాటులో లేకపోతే వాటిని కడిగి శుభ్రం చేసుకుని మళ్ళీ పూజకు వినియోగించుకోవచ్చు. ఒకసారి కోసినటువంటి మారేడు దళాలు 15 రోజుల పాటు పూజార్హతను కలిగి ఉంటాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే మారేడు దళాలతో శివపూజ చేసేటప్పుడు మారేడు దళానికి ముందు భాగంలో అమృతం ఉంటుంది, వెనక భాగంలో యక్షులు ఉంటారు. కాబట్టి మారేడు దళం ముందు భాగం శివలింగం మీద ఉండేలాగా అలంకరించి మారేడుతో శివపూజ చేయాలి. ఇలా చేస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు మొక్క దగ్గర 11 దీపాలు వెలిగించినట్లయితే జన్మ జన్మల పాపాలు దరిద్రాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే మాఘమాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి రోజు మారేడు సమీపంలో ఎవరికైనా క్షీరాన్నం పంచిపెట్టినా, ఆవు నెయ్యితో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టినా వాళ్లకు కూడా జన్మజన్మల పాపాలు, జన్మజన్మల దోషాలన్నీ పటాపంచలు చేసుకొని పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అంతటి శక్తి మారేడుకుంది. ఈ మారేడులో కూడా అనేక రకాలైనటువంటి మారేళ్ళు ఉంటాయి. అఖండ బిల్వపత్రం, 6 నుంచి 21 ఆకుల బిల్వపత్రం, త్రిదళ బిల్వపత్రం, తెల్ల బిల్వపత్రం అని ఇలా అనేక రకాలు ఉంటాయి. అఖండ బిల్వపత్రము వ్యాపారస్తులు ఉపయోగిస్తే చాలా మంచిది, అది లక్ష్మీప్రదం. అఖండ బిల్వపత్రం వ్యాపారస్తులు గల్లాపేటలో ఉంచుకుంటే వ్యాపారం మహా అద్భుతంగా సాగుతుంది. అలాగే త్రిదళ బిల్వపత్రం అంటే 3 దళాలు ఉన్నటువంటి మారేడు, దీనికి ఉమ్మెత్త పువ్వు కలిపి శివుణ్ణి పూజిస్తే చతుర్విధ పురుషార్థాలు లభించి జీవితంలో సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే 6 నుండి 21 ఆకులు ఉన్నటువంటి మారేడు దళం అరుదుగా లభిస్తుంది. దాంతో శివుణ్ణి పూజిస్తే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే తెల్ల బిల్వపత్రం, ఇది ఆరోగ్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది, అన్ని రకాలైన అనారోగ్య సమస్యలు పోగొడుతుంది. ఇలా మారేడు దళాల్లో అనేక రకాలైనటువంటి మారేడు దళాలు ఉన్నాయి. ఏ మారేడు దళమైనా సరే శివుడికి సమర్పించినట్లయితే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే మారేడు దళాన్ని ఎప్పుడు కోసినా కూడా మనకి పురాణాల్లో చెప్పబడినటువంటి 2 శ్లోకాలు చదువుకుంటూ మారేడు దళం కోస్తే పరమశివుడు పరమానంద భరితుడే మిమ్మల్ని అనుగ్రహిస్తాడని చెప్పడం జరిగింది. మారేడు దళాలు కోసేటప్పుడు మంత్రశాస్త్రంలో ప్రామాణిక పురాణ గ్రంథాలలో చెప్పబడినటువంటి ఆ 2 శ్లోకాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే చతుర్వర్గ ప్రదాత్రే చ నమోమూర్తి త్రయాత్మనే. ఇది మొదటి శ్లోకం. రెండో శ్లోకం ఏంటంటే సంసార విషవైద్యస్య సాంబస్య పరమేశితు అర్చాయై త్వాం పరిష్యామి త్వత్పత్రం సహ్యతామిదం. ఇది రెండో శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాలను మనం పరిశీలించినట్లయితే మొదటి శ్లోకంలో నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే అంటున్నారు. అంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటి మారేడు ఫలాలను కలిగి ఉన్న మారేడు చెట్టు నీకు నమస్కారం. చతుర్వర్గ ప్రదాత్రేచ నమో మూర్తి త్రయాత్మనే అంటే ధర్మార్థ కామమోక్షాలనేటటువంటి చతుర్విధ పురుషార్థాలను అనుగ్రహింపజేసేటటువంటి నమో మూర్తి త్రయాత్మనే త్రిమూర్తి ఆత్మకమైనటువంటి బ్రహ్మ విష్ణు స్వరూపమైనటువంటి మారేడు చెట్టుకు నమస్కారం అని అర్థం. ఎందుకంటే మారేడు దళంలో ఎడంవైపు బ్రహ్మ ఉంటాడు, కుడివైపు విష్ణువు ఉంటాడు, మధ్యలో సదాశివుడు ఉంటాడు. అందువల్ల మారేడు త్రిమూర్తి ఆత్మక స్వరూపమని ఈ మొదటి శ్లోకం మనకు తెలియజేస్తుంది. రెండో శ్లోకంలో ఉన్న భావం పరిశీలిస్తే సంసార విషవైద్యస్య సాంబస్య పరమేశితు అంటే సంసారం అనేటటువంటి సాగరంలో ఉన్నటువంటి ఎన్నో భయాలను పోగొట్టుకోవటానికి పరమేశ్వర నీ పూజ చేయటం కోసం మారేడును కోస్తున్నాను.
అర్చాయై త్వాం పరిష్యామి త్వత్పత్రం సహ్యతామిదం. నీకు అర్చన చేయటం కోసం ఈ మారేడు దళాన్ని నేను కోస్తున్నాను. సంసార సాగరంలో ఉన్నటువంటి అనేక రకాలైన భయాలు, విషాలు వీటన్నిటి నుంచి బయటపడి మోక్షాన్ని పొందటానికి మారేడు దళాలతో నీకు అర్చన చేయటానికి నిన్ను కోస్తున్నాను అని చెప్పడమే ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఎప్పుడైనా మారేడు దళాలు కోసేటప్పుడు ఈ శ్లోకాలు చదువుకుంటూ మారేడు దళాలు కోస్తే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, ఆయన పరమానందభరితుడవుతాడని ప్రామాణిక పురాణ గ్రంథాలలో చెప్పారు. కాబట్టి మారేడు దళాలు కోసేటప్పుడు ఏ శ్లోకాలు చదువుకుంటూ మారేడు దళాలు కోస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. నమోస్తు బిల్వతరవే శ్రీఫలోదయ హేతవే చతుర్వర్గ ప్రదాత్రే చ నమో మూర్తి త్రయాత్మనే. ఇది మొదటి శ్లోకం. రెండో శ్లోకం సంసార విషవైద్యస్య సాంబస్య పరమేశితు అర్చాయై త్వాం పరిష్యామి త్వత్పత్రం సహ్యతామిదం. ఇది రెండో శ్లోకం. ఈ శ్లోకాలు రెండు చదవలేని వాళ్ళు నమశివాయ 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 అనుకుంటూ మారేడు దళాలు కోయండి. శ్లోకాలు చదువుకోలేని వాళ్ళు పంచాక్షరి చెప్పుకుంటూ మారేడు దళాలు కోసిన పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.